హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియో వచ్చి అరటి సేద్యానికి పచ్చరటి చెట్లు నాటుకోవడానికి దుక్కి దన్న దున్నడం దగ్గర నుంచి నాటే వరకు ఒకే వీడియోలో పూర్తి వీడియో. మేమైతే ఇంతకుముందు అరటి సేద్యం అయితే చేసినాము. అది డౌజింగ్ డౌజర్తో తొక్కి చేసి కాల్చినాము. కొద్ది రోజుల తర్వాత కాల్చిన తర్వాత ఈ విధంగా పిల్లలు అయితే వచ్చినాయి, చిన్న చిన్న పిల్లలు. అందుకని చెప్పి ఈ విధంగా మళ్ళీ డౌజింగ్ అయితే చేస్తున్నాము. డౌజింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఐదు మడకలు అయితే వేసుకోవాలి. ఆ గడ్డలు తగులుకో ఉంటాయి కదా, తగులుకొని దానికి రావడానికి బయటికి వచ్చేయడానికి ఈ విధంగా ఐదు మడకలు వేసుకోవాలి. ఐదు మడకలు వేసుకున్న తర్వాత ప్లవ్ అయితే వేయాలి. ప్లవ్ అయితే ఆ వీడియో అయితే మిస్ అయింది. ప్లవ్ వేసిన తర్వాత మనం మామూలుగా ఈ విధంగా రా ఈ విధంగా లోతుగా అయితే వస్తుంది. ఆ గడ్డలు ఊడిపోవడానికి ఐదు మడకలు ఈ విధంగా దగ్గరగా వస్తాయి. ఆ విధంగా గడ్డలు అయితే ఊడిపోతాయి. ఆ విధంగా మడకలు వేసుకున్న తర్వాత ప్లవ్ ప్లవ్ తర్వాత ప్లవ్ వీడియో అయితే మిస్ అయింది. ప్లవ్ తర్వాత టిల్లరు, ఈ విధంగా టిల్లర్ కొట్టుకోవాలి. టిల్లర్ కొట్టుకోవడం వల్ల నాలుగు పక్షాలుగా మనకు భూమి చదును బాగా నీట్గా అవుతుంది. ఈ విధంగా టిల్లర్ కొట్టుకున్న తర్వాత పిల్లలు మట్టి పిల్లలు అయితే ఎక్కువ రాలేదని చెప్పి మళ్ళీ తర్వాత మళ్ళీ ఏడు మడకలు వేసి మళ్ళీ మిల్లర్ కొట్టి ఈ విధంగా ట్రాక్టర్తో గుర్తులు అయితే పెట్టుకుంటున్నాము. గుర్తులు పెట్టుకోవడానికి ట్రాక్టర్కి ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి ఇరువాలు, అంటే నాలుగు పక్కల ఒకలాగానే ఉంటుంది చదునుగా. ఈ విధంగా మనం బూడ్చుకోవడానికి కొద్దిగా ఈజీగా అనిపిస్తుంది బాక్సుల. తర్వాత ఈ విధంగా పైపులన్నీ పరిచేసుకున్న తర్వాత నీట్గా ఆ విధంగా పరుచుకొని చేను మీద ఆ పిల్ల పిల్లలైతే వచ్చేసినాయి ల్యాబ్ నుంచి. ఇవైతే చిన్నగా ఉన్నాయి పిల్లలు. మూడు పంతొమ్మిది అయితే స్ప్రే చేసినాము అగ్గిపెట్టి మూతమైన. స్ప్రే చేసిన తర్వాత రెండు రోజులు అక్కడికి చెట్టు కిందనే పెట్టి తర్వాత అయితే నాటినాము. చూడండి, గ్లా ఈ విధంగా గ్లాసులు అయితే వస్తాయి. ఇవి వచ్చి పచ్చరటి. పచ్చరటికి మూర దగ్గరే ఉంటుంది. అమృత పనికైతే మూర వెడల్పుగా ఉంటుంది. ఈ విధంగా నాటేసుకోవాలి. ఈ విధంగా సాళ్ళు ఇరువాలు దున్నుకోవడం వల్ల ఈ విధంగా ఈజీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel, support farmers. మా పొలం దగ్గర అయితే ఈ విధంగా తేనె పెట్టె అయితే దొరికింది. మీలో ఎంతమందికి తేనె ఇష్టము? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.